మద్యం కేసులో సిట్ మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసిన తర్వాత గౌరవ ఎంపీ గారిని ఆగస్టు ఫస్ట్ వరకు జడ్జి గారు రిమాండ్ ఇచ్చిన తర్వాత రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించారు. ఈ అరెస్ట్ నిరసించుకుంటూ రాజమండ్రి సెంట్రల్ జైలు సెంట్రల్ జైలు దగ్గర నిన్న రాత్రి వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని అయితే చేపట్టారు. అయితే ఇప్పటివరకు ఒక ఎత్తు, నెక్స్ట్ ఈరోజు రేపు ఎల్లుండో మిథున్ రెడ్డి గారిని కస్టడీలోకి తీసుకోవడం కోసం పిటిషన్ వేస్తారు. రెండు రోజులు మూడు రోజులు ఖచ్చితంగా కస్టడీకి కోర్టులు కూడా అనుమతిస్తాయి. ఇప్పుడు ఆ మిథున్ రెడ్డి గారి కస్టడీ మీదనే పోలీసులు, మరీ ముఖ్యంగా పాలకులు, పాలకపక్ష మీడియా ఆశలు పెట్టుకొని, ఎందుకంటే ఇప్పుడు మిథున్ రెడ్డి గారు ఏమైనా కనుక ఈ కేసు జగన్మోహన్ రెడ్డి గారి వైపు వరకు వెళ్ళేంత వరకు ఏమైనా లీడ్ ఇస్తారా? మిథున్ రెడ్డి గారే కీలకమని చెప్పి వీళ్ళు భావిస్తూ ఉన్నారు ఈ మొత్తం కేసులో జగన్ వైపు టర్న్ చేయడం కోసం. ఇప్పటి వరకు ఉన్న వాళ్ళు ఎవరు జగన్మోహన్ రెడ్డి గారి వరకు దాన్ని లింక్ చేయలేకపోయారు. ఇప్పుడు మిథున్ రెడ్డి గారు మరి తను ఏం విషయాలు చెప్తారు, తనని ఏం అడుగుతారు, ఏం సమాచారం ఉంది? బట్ వీళ్ళ ఆశలన్నీ మిథున్ రెడ్డి గారి పైనే. ఈ మూడు రోజుల్లో నాలుగు రోజుల్లో మిథున్ రెడ్డి గారిని కస్టడీకి ఇచ్చిన తర్వాత ఎంపీ గారిని ఆ కస్టడీలో, వీళ్ళ పోలీస్ కస్టడీలో వీళ్ళు ఏమేమి విషయాలు విచారణ నుంచి తెలుసుకుంటారు అని మామూలు యాజ్ యూజువల్గా వీళ్ళే వాగ్మూలాలు రెడీ చేసుకొని దాని ప్రకారం మిథున్ రెడ్డిని సంతకం పెట్టమని జగన్మోహన్ రెడ్డి గారి వైపు అంత అప్పటి వరకు వెళ్ళడం అంత ఈజీ కాదు. ఈ కేసులో ఇప్పటి వరకు అరెస్ట్ చేసిన వాళ్ళను ఇట్లా రకరకాలుగా ఏదో ఎవరో వాగ్మూలం పట్టుకొని బెదిరించో, ప్రలోభ పెట్టో, లేకుంటే ఇంకేదో ఇంకేదో ఏదో విధంగా తీసుకున్నా కూడా ఇప్పుడు అలాంటి వాగ్మూలాలు తీసుకొని దాన్ని పట్టుకొని జగన్ గారి వరకు వెళ్ళడం సాధ్యం కాని విషయం. సో అందుకని చెప్పి ఇప్పుడు మిథున్ రెడ్డి గారే చాలా కీలకం. ఇప్పుడు ఇది ఇక్కడ మిథున్ రెడ్డి గారి వైపు అక్కడికే ఆగిపోతుందా, లేదు జగన్మోహన్ రెడ్డి గారి వైపు కనీసం ఒక సన్నని సన్నని దారమైనా దొరుకుతుందా అక్కడ ఆ ఇంటి వరకు వెళ్ళడం కోసం? ఇప్పుడు సిట్ అయినా పాలక పాలకులైనా ఇప్పుడు మిథున్ రెడ్డి గారి చుట్టే చూడాలి, మిథున్ రెడ్డి గారి చుట్టే చూడాలి. ఆ మిథున్ రెడ్డి గారిని విచారణ చేసేటప్పుడు ఇంకా అఫ్కోర్స్ లేండి, లోపల విచారణ కంటే ముందే వాళ్ళ పత్రికల్లో, టీవీ ఛానల్లో వార్తలు వచ్చేస్తాయి కాబట్టి దాన్ని బట్టి తెలిసిపోతుంది వీళ్ళు సాటిస్ఫై అవుతున్నారా, సాటిస్ఫై అవ్వడం లేదా, జగన్ వరకు వెళ్ళడానికి ఏమైనా లింక్స్ దొరుకుతున్నాయా, దొరకడం లేదా అని చెప్పి అక్కడి వరకే. ఈరోజు మాజీ డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారు ఎక్సైజ్ మినిస్టర్గా కూడా చేసినట్టున్నారు. తనకు కూడా నోటీసులు ఇచ్చారు ఈరోజు విచారణకు రమ్మని. మరి తన దగ్గర ఏం విచారించి ఏం వివరాలు తీసుకుంటారో తెలియదు. ఇప్పుడు ఒకవేళ నిజంగానే దీని వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఏంటి టార్గెటే జగన్ గారు కాబట్టి అక్కడి వరకు చాలా స్ట్రాంగ్గా తీసుకెళ్ళాలి అంటే ఇప్పటి వరకు జరిగిన విచారణ, ఇప్పటి వరకు వాంగ్మూలాలు అవన్నీ వర్కౌట్ అవ్వవు.
అవన్నీ వర్కౌట్ అవ్వవు. అందుకని చెప్పి ఇంకేమన్నా కనుక పగడ్బందీగా కావాలి, ఆ పగడ్బందీగా కావాలి అంటే మిథున్ రెడ్డి గారి టర్నింగ్ పాయింట్, తన తనే టర్నింగ్ పాయింట్. అందుకే ఆ మిథున్ రెడ్డి గారి ఆ తానిచ్చే ఏమైనా లీడ్స్, తన దగ్గర నుంచి ఏమైనా వచ్చే సమాచారము, దీని మీదనే మొత్తం ఇప్పుడు ఈ పాలకపక్షం వాళ్ళ సీట్లోళ్ళు వీళ్ళందరూ అయితే ఆశలు పెట్టుకున్నారు. చూద్దాం what next అనేది.